నమస్కారం, Siti News కి స్వాగతం. ఖమ్మం జిల్లా సింగరేణి మండలం అప్పాయిగూడెం గ్రామంలోని శ్రీ లక్ష్మీప్రియ కోటెక్స్ జిన్నింగ్ మిల్లు నందు ఇల్లందు మార్కెట్ కమిటీ వారిచే ఏర్పాటు చేయబడిన సిసిఐ పత్తి కొనుగోలు కేంద్రంలో పత్తి రైతులు ఎటువంటి మధ్యంతరాలు లేకుండా వారి యొక్క పత్తిని కేంద్రం అమ్ముకొని మద్దతు ధర పొందగలరని, అలాగే తేమపై ఎటువంటి కటింగ్ ఉండవని, ఎవరైనా కటింగ్ కు పాల్పడితే వారిపై కేంద్రంలో సిపిఓకు లేదా కార్యదర్శికి ఫిర్యాదు చేసుకున్నటకు వీలుగా ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగిందని ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి నాగేష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సూపర్వైజర్ శ్రీనివాసరావు, సెక్యూరిటీ గార్డులు రంజిత్, శ్రీనివాసరావు, సదా, రమేష్, మునీర్, మధు, చందర్, కార్తిక్, విజయ, లక్ష్మయ్య పాల్గొన్నారు.
ఇవ్వద్దన్నటువంటి రైతులు తెలిసేదానికి డైరెక్షన్స్, ఏ మాయిశ్చర్ ఉంటే ఏ రేటు, ఫ్లెక్సీ నెంబర్లు అవన్నీ క్లియర్ కొద్దిగా కనపడుతుంది. కొంచెం నిల్చుంటే.
ఇల్లందు పరిధిలో గల కారేపల్లి నందు శ్రీ లక్ష్మీప్రియ కోటెక్స్ జిన్నింగ్ మిల్ నందు సిసిఐ వారి ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు చేయడం జరుగుతుంది. ఇట్టి క్రమంలో ఇక్కడికి వచ్చేటువంటి రైతులకు ప్రభుత్వం సూచించినటువంటి కొన్ని సూచనలు ఈరోజు ఫ్లెక్సీ బ్యానర్ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఆ వచ్చే మాయిశ్చర్ 8 నుంచి 12% ఉన్నటువంటి మాయిశ్చర్ను బట్టి ఎంత రేట్ వస్తుంది ఏంటి అనేది రైతులకు క్లియర్గా తెలిసేదానికోసం డిపార్ట్మెంట్ వారి ఆదేశాలు అనుసరించి ఫ్లెక్సీ బ్యానర్ ఏర్పాటు చేసినాం. దాంట్లో ఇంకా ముఖ్యంగా ఏంటంటే రైతు అమ్ముకోవడం, పత్తి అమ్ముకోవడానికి వచ్చిన రైతు ఎవరైతే ఉన్నారో ఆయన దిగుమతి చేసుకునేటప్పుడు ఎవరైనా ఛార్జీలు అడగడం కానీ, లేదు తరుగు అనే దానితోటి ఏమైనా కటింగ్స్ పెట్టడం లాంటివి కానీ చేసినట్టే వెంటనే అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ గారికి, కార్యదర్శి గారికి, సిపిఓ గారికి తెలియజేయవలసిందిగా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. అదే కాకుండా రైతు తను అమ్ముకొని వెళ్తున్న క్రమంలో తక్పట్టి తీసుకునే ముందర తన యొక్క వివరములు పూర్తిగా సక్రమంగా తక్పట్టిన నమోదు అయినవా లేవని తెలుసుకొని వాటిని ఆ తక్పట్టిని తీసుకోవాల్సిందిగా రైతులకు తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ ఎటువంటి వ్యక్తులకి ఏమైనటువంటి రూపాయి కూడా ఇవ్వవలసినటువంటి అవసరం లేదు, ఎటువంటి రికమెండేషన్స్కి అవసరం లేదు, ఏ మధ్య దళారిని ఆశ్రయించాల్సినటువంటి అవసరం లేదు. రైతులు నేరుగా సిసిఐ కేంద్రంకి వచ్చి తమ పత్తిని అమ్ముకొని మద్దతు ధరను పొందవలసిందిగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా వారు తెచ్చేటువంటి పత్తిని, ఆరుదల పత్తిని తెచ్చి అధిక ధరను పొందవలసిందిగా రైతు సోదరులకు తెలియజేయడం జరుగుతుంది.